నీవు ఈ దినమున ఈ గడియకు నువ్వేదో చేయటానికి దేవుడు నీతో చెప్పే ఒక వాక్యం ఉంది, ఒక వర్తమానం ఉంది, ఒక అనుభవం ఉంది. ఆయన ఏం చెబితే దాని ప్రకారం నువ్వు నడవాలి. ఈ కాలం యొక్క మాట Thus saith the Lord. Nothing but the word of prophet. అది కాలం యొక్క ప్రవక్త నుండి పలకబడిన దేవుని మాట. హల్లెలూయా. దేవుడు ఏది చెబితే అది చేస్తున్నాడంట. ఎవరు? హనోకు. ఈరోజు ప్రవక్త ఏం చెప్తే అది చేస్తున్నామా? కొన్ని రెమెడీస్, కొన్ని మైనస్, డివైడెడ్, కొన్ని ప్లస్లు కదా, కొన్ని ఇంటూలు, చివర చూస్తే జీరో వస్తుంది.